నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అత్యంత శక్తివంతమైన శ్రావణ శుక్రవారం అండి. ఈ శుక్రవారం నాడు నిజంగా అండి మనం అమ్మవారిని తలుచుకొని ఒక శక్తివంతమైన ఒక మంత్రం అనేది ఉందండి. ఎప్పుడు కూడా మనం మంత్రాన్ని ఇన్నిసార్లు పడుకునేటప్పుడు ఒక 11 సార్లు కానీ 27 సార్లు కానీ అమ్మవారి మంత్రాన్ని అనుకుంటూ ఉంటాము. కానీ ఈరోజు అండి వారాహి అమ్మవారిని తలుచుకొని అంటే ఈ శ్రావణ శుక్రవారం నాడు అమ్మవారిని తలుచుకుంటూ, అంతేకాకుండా అండి మనకి ఈరోజు వరలక్ష్మి వ్రతం కూడా, అందువల్ల ఆ దేవతలందరినీ కూడా మనం తలుచుకొని అష్టైశ్వర్యాలు సిద్ధించాలి అని మనసులో అనుకుంటూ ఇప్పుడు చేయబోయే ఈ పరిహారాన్ని కనుక మీరు రాత్రిలోపు మీరు గనక చేయగలిగితే అంటే అండి హోరా సమయంలో ఖచ్చితంగా కుదిరితే కనుక మీరు తప్పకుండా హోరా సమయంలో ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ కూడా మనం మళ్ళీ మళ్ళీ కోరికల్ని అడగటానికి అవకాశం లేకుండా ఖచ్చితంగా అమ్మవారు మన కోరికల్ని ఎప్పుడు కూడా తీరుస్తూనే ఉంటారండి. ఇంకా ఆ వీడియో ఏంటి అని చూడడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా నేను ఎంతోమంది గురువుగారులను సంప్రదించానండి, కానీ ఈ గురువుగారు అసలు ఎంత సమస్య అయినా సరే పరిష్కారం వెంటనే చేస్తారండి. 2 months back మా అత్తగారి వాళ్ళ ఇంట్లో గోల్డ్ పోయింది. నేను చాలా బాధపడ్డాను. తర్వాత నాకేమీ అర్థం కాలేదు. అలాంటి సమయంలో ఈ గురువు గారిని నేను కాంటాక్ట్ అయ్యాను. అప్పుడు అమ్మ మీకు ఒక వారం రోజుల్లో ఆ వస్తువు ఎక్కడున్నా సరే వచ్చేస్తుంది అన్నారు. దీనికి అమ్మవారి కాడ పరిహారం చేస్తే అనుకున్న పని జరుగుతుందమ్మా అన్నారు. సరే స్వామి చేయండి అని చెప్పి నేను కూడా చెప్పాను. అలా చేశారో లేదో వారం రోజుల్లో నాకు ఆ వస్తువు అనేది దొరికింది. అందువల్ల నేను మీకు చెబుతున్నానండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష సమస్యలు, ప్రత్యేకంగా వశీకరణ సమస్యలు అన్ని విషయాలు ఫోన్లోనే చెప్తారు. ఖచ్చితంగా ఈ గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి అమ్మవారికి ఇష్టమైన రోజులలో అంటే మామూలుగా మంగళవారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథులలో అమ్మవారికి చాలా విశేషంగా చేస్తూ ఉంటాము. అలాంటిది ఈ నెలంతా కూడా అండి శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసం రోజున, శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం నాడు, అది కూడా వరలక్ష్మీ వ్రతం రోజున మనం అమ్మవారిని తలుచుకొని వారాహి అమ్మవారిని, ఎందువల్లంటే అండి ఏ అమ్మవారిని తలుచుకున్నా కూడా నిజంగా వారాహి అమ్మవారిని తలుచుకొని మనం పూజలు చేస్తున్నాం. కానీ అండి అమ్మవారు చూపించే అద్భుతాలు ఎలా ఉన్నాయి అంటే, చాలామంది అక్క మా ఇంట్లో ఫోటో లేదు, విగ్రహం లేదు అని అనుకున్న వాళ్ళు ఏమనుకుంటున్నారు అని అంటే, వాళ్ళ ఇంట్లో ఉన్న కామాక్షి అమ్మవారి దీపంలో కూడా మాకు వరాహి అమ్మవారి ఫేస్ అనేది నాకు కనిపించింది అని చెప్పి చాలామంది తెలియజేస్తున్నారండి. అందువల్ల మీ ఇంట్లో కామాక్షి అమ్మవారి దీపం ఉన్నా సరే, లేదంటే కనుక వారాహి అమ్మవారి ఫోటో ఉన్నా లేకపోయినా సరే, నిజంగా అండి అమ్మవారు మీకు కంటికి కనిపించకపోయినా సరే నిజంగా అద్భుతాలను చూపిస్తారండి. అలాంటి శక్తివంతమైన ఒక మంత్రాన్ని ఈరోజు మనం హోరా సమయంలో అంటే శుక్రవారం నాడు వచ్చే శుక్రహోరా సమయం, ఈరోజు 8 గంటల నుంచి 9 గంటలకు వచ్చే ఈ హోరా సమయం అనేది చాలా అద్భుతమైన హోరా సమయం అండి. అటువంటి సమయంలో మనకి యోగాలను కల్పించగలిగే అత్యంత అద్భుతమైన మంత్రం అండి. ఈ మంత్రంతో పాటు మన కోరికను కూడా మనం రాసి ఈరోజు కనుక మనం పడుకునేటప్పుడు అంటే అండి హోరా సమయంలో రాసుకొని అది ఎలా పెట్టాలి, బీరువాలో ఏ టైంలో పెట్టాలి అనేది కూడా నేను తెలియజేస్తున్నాను. వీడియోని క్లియర్గా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. చాలామంది అక్క మనం ఇలా చేసుకోవచ్చా అలా చేయొచ్చా అని చాలామంది సందేహాలు అడుగుతున్నారు. అందువల్ల వీడియోని ఒక్కసారి పూర్తిగా చూడండి. ఇంకా ఈరోజు అండి హోరా సమయంలో 8 నుంచి 9 గంటల లోపు మీరందరూ కూడా అండి నిజంగా ఈరోజు అందరూ దీపారాధన చేసుకుని ఉంటారు. మామూలుగానే అందరిళ్లలో విశేషం కాబట్టి దీపారాధన చేస్తాము. అలాగే అమ్మవారిని తలుచుకొని మీరు విడిగా ఒక ప్రమిదతో దీపారాధన వెలిగించగలిగితే కనుక వెలిగించండి. లేదంటే కనుక లేదక్క నేను ఆల్రెడీ 5 దీపాలు పెట్టాను, 3 దీపాలు పెట్టాను, అందులోనే అయినా సరే నేను అమ్మవారిని చూసుకోవచ్చా అంటే ఖచ్చితంగా చూసుకోవచ్చండి. నెయ్యితో దీపాన్ని వెలిగించుకోండి ఫ్రెండ్స్. మీరు ఈరోజు ఏ దీపాన్ని వెలిగించినా కూడా నెయ్యితో దీపాన్ని వెలిగించుకోండి. చాలా అంటే చాలా విశేషం అండి. ఆ నెయ్యితో వెలిగించిన దీపారాధనలో మీరు నిజంగా అండి ఈరోజు కనుక ఇలా చేయగలిగితే నిజంగా మనం ఒక మంచి ఎప్పుడు కూడా చెబుతూ ఉంటాం, ఒక తీయటి శుభవార్తను వినాలి అని అంటే కనుక అమ్మవారి ముందు ఇలాంటి ఒక దీపాన్ని వెలిగించాలి అని. ఆ వెలిగించిన దీపంలో ఒక 3 పటిక బెల్లం ముక్కలు వేయండి ఫ్రెండ్స్. నిజంగా చక్కగా ఒక మంచి శుక్రవారం నాడు ఒక శుభయోగాన్ని మనకు పొందాలి అని అంటే కనుక ఇలాంటి పటిక బెల్లం ముక్కల్ని దీపారాధనలో వేయటం చాలా విశేషం అండి. ఇంకా మనం రాయబోయే ఆ మంత్రం ఏంటో చూడడానికి ముందండి చాలామందికి కూడా అనిపిస్తుంది, అక్క ఈరోజు నాకు పీరియడ్స్ టైం అక్క, నేను ఒకవేళ నాన్ వెజ్ తినేశాను అని అనుకున్న వాళ్ళు కూడా ఈ విశేషాన్ని అంటే ఈ మంత్రాన్ని మీరు చేసుకోవచ్చండి. ఈ పరిహారాన్ని నిజంగా ఇలాంటి ఒక విశేషమైన రోజులలో ఇలాంటి ఒక పరిహారం చేయటం అనేది చాలా వరకు కూడా అరుదండి. ఒకవేళ మీరు పీరియడ్స్లో ఉన్నాను ఈరోజు ఫస్ట్ డే సెకండ్ డే అనుకున్న వాళ్ళు వదిలేసేయండి. థర్డ్ డే ఖచ్చితంగా మూడో రోజు అనుకోండి స్నానం చేసి ఖచ్చితంగా చేసుకోవచ్చు. లేదంటే కనుక మీ ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నా కూడా వాళ్ళని రాయమని చక్కగా వాళ్ళతో అయినా సరే మీరు బీరువాలో పెట్టించండి. నిజంగా చాలా అద్భుత యోగం అనేది కలుగుతుందండి. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే శ్రీం యోగమాయి శ్రీం. శ్రీం అంటే నిజంగా అష్టైశ్వర్యాలను సిద్ధించగలిగే ఒక మంత్రం అండి. ఆ బీజాక్షరాన్ని ఉపయోగిస్తూ శ్రీం యోగమాయి శ్రీం అనే ఈ మంత్రాన్ని రాస్తూ దాని కింద అంటే ఆ మంత్రానికి కింద మీరు మీ కోరికని రాసుకోండి. నేను సంతాన భాగ్యం కలగాలి అని చెప్పి రాశానండి. మీకు ఏదైతే కనుక కోరిక ఉందో, ఒక ఇల్లు కట్టుకోవాలని కానీ, ఒక ఉద్యోగం రావాలని కానీ, లేదంటే కనుక ఫారెన్ వెళ్ళాలి, ఫారెన్లో వచ్చేసి మంచి జాబ్ దొరకాలని కానీ, ఒక అప్పుల బాధలు తీరాలని కానీ, ఏదైనా సరే మీ సమస్య ఏదుందో అది ఆ మంత్రానికి కింద రాయండి. ఇది ఈ మంత్రం అండి నిజంగా అమ్మవారికి శక్తివంతమైన ఒక పేరండి, యోగ మాయే శ్రీం.
యోగమాయి అంటే మనకి యోగాలను కల్పించగలిగే శక్తివంతమైన అమ్మ అని చెప్పి అమ్మని పిలుస్తూ చక్కగా మన కోరికలను తీర్చమని అమ్మని అడుగుతూ ఒక పేపర్ మీద, వైట్ కలర్ పేపర్ మీద రెడ్ కలర్ పెన్నుతో కొంచెం చాలా బోల్డ్గా మీరు ఒక్కసారి రాసినా చాలండి. మంత్రాన్ని కావాలంటే మీరు 3 సార్లు మంత్రాన్ని రాసుకొని ఆ తర్వాత మీరు మీ కోరికని ఒక్కసారి రాసినా కూడా చాలన్నమాట. అలా రాసిన పేపర్ని చక్కగా మడిచి మీ బీరువాలో డబ్బులని కానీ బంగారాన్ని కానీ ఎక్కడైతే కనుక మీరు బీరువాలో అంటే మనీ పరంగా మీరు మనం బీరువాన్ని ఉపయోగిస్తూ ఉంటాం కదా, అలా బీరువాలో పెట్టండి. చాలామంది అలా బీరువా అని చెప్పినప్పుడల్లా అక్క మా ఇంట్లో బీరువా లేదు ఏం చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారండి. అలా బీరువా లేని వాళ్ళు మీరు మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇంకా అండి హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా చాలామంది అక్క మా గురించి కూడా చెప్పండి అని అడుగుతున్నారు. హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా ఇలాంటి ఒక మంత్రాన్ని మీరు రాసి, హాస్టల్లో ఉన్న వాళ్ళకి బీరువాలు ఉండకపోవచ్చు, వాళ్ళు ఉపయోగించే చోట బీరువా ఉండకపోవచ్చు, పూజ గది అనేది కూడా ఉండకపోవచ్చు. అటువంటి సమయంలో మీరు మీ పర్సులో పెట్టుకోండి ఫ్రెండ్స్. నిజంగా యోగాలు కల్పించగలిగే ఒక శక్తివంతమైన ఒక మంత్రం అండి. మీరు ఏ కోరికతో ఆ మంత్రాన్ని కలిపి రాస్తారో ఖచ్చితంగా ఆ కోరిక అనేది వెంటనే తీరుతుందండి. ఇంకా కూడా మళ్ళీ నాకు ఆ కోరిక తీరలేదు, నేను మళ్ళీ ఆ కోరిక గురించే రాయాలన్న అవసరం అనేది లేనే లేదు. మళ్ళీ మళ్ళీ మన కోరికలను అడగాల్సిన అవసరం లేకుండా ఖచ్చితంగా మనకి ఎలాంటి కష్టాలు రాకుండా కోరికలు అనేవి అమ్మవారి దగ్గరుండి తీరుస్తూనే ఉంటారు. మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి, ఖచ్చితమైన అద్భుతాన్ని మీరు చూస్తారు. ఇంకా ఆ పేపర్ని అలాగే బీరువాలోనే ఉంచేసేయండి. బీరువాలోనో మీరు ఎక్కడైతే పెడతారో అక్కడ మీ మనీ పర్సులో కానీ పూజ గదిలో కానీ ఎక్కడైతే పెడతారో అక్కడే అలా ఉంచేసేయచ్చు అనమాట. ఏమీ ప్రాబ్లం లేదు. ఇంకా
ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.